నేను కడపలో ఉంటా కడపలో రియల్ ఎస్టేట్లో బ్రోకర్ పని చేసుకుంటా కన్స్ట్రక్షన్లు చేసుకుంటా ఉంటాను నేను తిరుపతికి పోతా ఉన్నా ఇంటీరియర్లో ఇంటిది ఇంటీరియర్ పని ఇంటీరియల్ సామాన్లు కోసం పోతా ఉంటే బండి పెంచర్ పడింది మిట్టలో పెంచర్ వేసుకుని అన్నం తిని బయలుదేరుదాములేని హరిత హోటల్లోకి పోయినాం ఉన్నాను బండి నిలబెడదానే ఆడ వ్యక్తులు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు చాలా మంది ఉన్నారు ఇద్దరు కొట్లాడుకుంటా ఉంటే ఆ యొక్క రాత పెద్ద రాయి తీసుకొని మళ్ళీ తల మీద కొట్టేదానికి పోతే ఎందుకున్నా కొట్లాడుకుంటారు కొట్లాడుకోని కూర్చొని మాట్లాడుకుంటూ అయిపోతుంది కదా అని చెప్పి నేను పోయి విడిపిస్తే ఏం అందులోనే ఆ కొట్లాడుకునే మనుషులు పారిపోతే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని పట్టుకున్నారు పట్టుకొని బండిలో కూర్చోపెట్టుకొని బండి బీగాలు తీసుకొని మళ్ళీ గండ్లో కూర్చోపెట్టుకొని స్టేషన్కి పదండి అన్నారు చెప్పిన ఎందుకున్నా స్టేషన్కి మేము అంటే ఇక్కడ జరిగింది ఇన్సిడెంట్కి మీరే హామీలు మీరు రావాలా అని చెప్పి చెప్పలేడు అందులోనే జోబులో ఏముంది మీ దగ్గర అంటే నా దగ్గర లెక్క తిన్నా అని చెప్పినాను ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల లెక్క ఉంది నా దగ్గర దీన్ని ఆ కానిస్టేబుల్ సీఏకి ఫోన్ చేసినాడు సార్ ఇక్కడ బండిలో ఉన్న మనుషులు ఉన్నారు వాళ్ళ దగ్గర లక్కలు ఉంటుంది సీఏ వాళ్ళని పిలుచుకొని స్టేషన్కి రా అన్నాడు బండితో సహా పిలుచుకొని పోతే దావలో కానిస్టేబుల్ ఏం లేదు సార్ చిన్న ఫార్మాలిటీస్ కోసము ఒక సంతకం పెట్టిపోండి అవసరం పడితే మీకు పిలుస్తాం మేము అన్నాడు సరే సార్ అని పోయినాం స్టేషన్ గాడికి పోతే మమ్మల్ని ఎనకలు దావాలని పిలుచుకొని పోయి లోపల కూర్చోపెట్టేసారు కూర్చోపెట్టేసి మా దగ్గర ఉండేది ఫోన్ టీన్లు అంతా లాక్కున్నారు సార్ వాళ్ళు లాక్కున్న తర్వాత ఆ పంచది చేసుకుంటే వాళ్ళు ఊరు మనుషులు లేరు ఎవరు లేరు మేమే ఉన్నాం స్టేషన్ లోపల మమ్మల్ని కూర్చోబెట్టి నిలబెట్టి మళ్ళీ ఒక గంట తర్వాత ఆ వాళ్ళు ఊరు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ ముందే మీకేం పనిరా కొడకల్లారా అని చెప్పి మమ్మల్ని దారుణంగా సీఏ మిట్ట సిఏ కొట్టినాడు నేను చెప్పిన బయట సంత పేపర్లో సంతకం చేయమంటే నేను చెయ్యను సార్ అంటే లేదు చేయాలా నువ్వు చేయకపోతే ఎట్టని అని చేయాలా చిన్న పార్మంటి అది అన్నాడు సార్ నేను ఏమన్నా దాని మీద రాస్తే నేను సంతకం పెడతాను సార్ లేకపోతే నేను పెట్టను అంటే కొడక నువ్వు పెట్టవు రా కొడక నువ్వు నీ అమ్మని నాన్నభూతులు తిట్టి ఫస్ట్ చేతుల మీద కొట్టినారు సార్ చెప్తానే ఉన్నాం సార్ మేము ఇంకా అన్నం తిరిగి సార్ ఆకలి తల కొట్ట సార్ అంటే మళ్ళీ తీసుకొని పోయి గోడకు తగిలిచ్చి కింద కింద కూర్చోబెట్టి కొట్టడానికి కారణం ఆ కొట్టడానికి కారణం పంచాయతీ వాళ్ళు ఊరు వాళ్ళు ఏమో నాకు తెలియదు కానీ నా దగ్గర లక్క ఉంది నా లక్క తీసుకున్నారు సార్ ఆ లక్క నేను అడిగిన సార్ కూర్చోపెట్టి ఇద్దరు కానిస్టేబుల్ నిలబడి కాళ్ళు మీద దారుణంగా కొడతా ఉంటే తల తిరుగుతా ఉంది సార్ అంటే వదలడం లేదు సార్ అట్ట కొట్టినాడు సార్ మమ్మల్ని మళ్ళీ చెప్తారు ఎనిమిది నలభై ఐదు తొమ్మిది గంటలు మమ్మల్ని వదిలి రేపు పొద్దున మీరు మళ్ళీ ఆధార్ కార్డు తీసుకుని రావాలా మళ్ళీ మీకు మీకు ఉంది మీకు మూడు రోజులు ఇట్టి తిప్పుకొని కొడతా మిమ్మల్ని అంటున్నాడు సార్ ఆయన ఆయన మేం ఆయన మొఖాలు కూడా మాకు తెలియవు సార్ సయ్యద్ కుత్బుద్దీన్ అనే వ్యక్తిని హరితా హోటల్ దగ్గర ఆగి భోజనానికి వెళ్తున్న సమయంలో అక్కడ ఎవరో ఇతనికి సంబంధం లేని వ్యక్తులు గొడవ పడుతుంటే ఇతను మానవతా దృక్పథంతో ఆ గొడవను ఆపడానికి ప్రయత్నించగా ప్రయత్నించిన సమయంలో పోలీసులు రావడంతో వాళ్ళు పరిగెత్తి వెళ్ళిపోగా ఇతని సాక్షి నువ్వు ఇక్కడ గొడవ జరిగింది సాక్ష్యానికి రమ్మని అన్నట్టుగా అతని దగ్గరున్న కారు బీగాలు అవి తీసుకొని స్టేషన్కు పిలిపించి అతను మరియు అతని ఇద్దరు మిత్రులను ఇతని సయ్యద్ కుద్బుద్దీన్ అనే వ్యక్తి ఎటువంటి నేర చరిత్ర కానీ ఎటువంటి చిన్న ఒక స్టేషన్లో కంప్లైంట్ కానీ ఇంతవరకు లేదు అతన్ని కనీసం ఏమైంది ఏమనేది విచారణ కూడా లేకుండా ఆ గొడవలో ఇతనికి సంబంధం ఉంది అని తనకు తాను డిసైడ్ అయ్యి జడ్జిమెంటు తీసుకొని మూడు గంటల సేపు సుమారుగా మూడు గంటల నుంచి నాలుగున్నర ఐదు వరకు అతన్ని అలు పెరగకుండా అతి దారుణాది దారుణంగా కొట్టడం జరిగింది ఈ కొట్టడం సార్ నేనేం తప్పు చేశాను నన్ను ఎందుకు కొడుతున్నారు అనే విచారణ కూడా లేకుండా లాఠీ తీసుకొని కాళ్ళకు కాళ్ళ మీద కొట్టి తొడల మీద లాఠీ పెట్టి కానిస్టేబుల్ని బెదిరించి మీరు లాఠీ పైకి ఎక్కండి తొక్కండి వేసి అని చెప్పి బెదిరించి చేతులకు కాళ్ళకు అలసిపోయి కొట్టడంతో అలసిపోయి పడిపోయిన వ్యక్తికి మొహాన నీళ్లు జల్లి మళ్ళీ మళ్ళీ లేపి మరి కొట్టిన దారుణమైన వ్యక్తి చివరకు పై అధికారికి కాల్ చేసి చెప్తే అప్పుడు అతన్ని వదలడం జరిగింది అతను మరియు ఇతని స్నేహితులు ఇద్దరు వ్యక్తులను వదలడం జరిగింది ఇటువంటి ఇన్వాల్వ్మెంట్ లేని ఇష్యూ అక్కడ అతనేదో ఒక మానవతావాదిగా వాళ్ళు గొడవ పడదంటే ఎందుకు మాట్లాడుకోండి ఈ విధంగా ఎందుకు చేయడం అని చెప్పేసి అని ఇతను ఆగితే వీళ్ళు పోలీసు వాళ్ళు రావడం వాళ్ళు పరిగెత్తడం తప్పు చేసిన వాడైతే వీడు పరిగెత్తుతాడు కదా అక్కడి నుంచి సార్ మాకేం సంబంధం లేదు సాక్ష్యానికి నూరా గొడవ జరిగినట్టు అని తీసుకెళ్ళి దారుణాది దారుణంగా ఈ విధంగా కొట్టడము చేయడం జరిగింది ఈ విషయంలో మన ఎస్పీ గారు ఇక్కడ కడప జిల్లాలో ఆల్రెడీ పనిచేసిన వ్యక్తి అతను చాలా మంచి వ్యక్తి న్యాయం చేస్తాడు హండ్రెడ్ పర్సెంట్ అతను ఎస్పీ గారి మీద మాకు ఆ నమ్మకం ఉంది ఈ విషయాన్ని అయితే లోకేషన్న దృష్టికి ఈ విషయాన్ని అయితే లోకేషన్ దృష్టికి హండ్రెడ్ పర్సెంట్ ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాం ఆల్రెడీ తన మీద హ్యూమన్ రైట్ కమిషన్ కూడా పంపడం జరిగింది మోటివ్ అని చెప్తే సపరేట్గా వంటి మీటర్స్ లైసెన్స్ ఉన్న రౌడీలాగా బిహేవ్ చేస్తున్నాడని చెప్పి నా ఉద్దేశం అది మోటివ్ అతనికి లైసెన్స్ ఉన్న రౌడీలాగా అధికారాన్ని తన చేతుల్లోకి తీసుకొని దుర్వినియోగం చేసే వ్యక్తిలా బిహేవ్ చేస్తూ ఉన్నాడు ఉద్బుద్ధిని పరిస్థితి నిన్న జరిగినప్పటి నుంచి అతను ఏమీ తినలేదు గాయాలు మూగదెబ్బలు నానా వ్యంగ్య పదాలతో అసభ్య పదజాలతో దూషించడం ఇప్పుడు అతని పరిస్థితి టెన్ డేస్ బెడ్ రెస్ట్ తీసుకోమన్నారు బెడ్ మీద ఉండి ట్రీట్మెంట్ చేయాలనేసి అతని కుటుంబానికి ఆదరణ ఏముంటుందో నాకు అర్థం కావడం లేదు చేతులు వేళ్ళు కాళ్ళు మీరే చూశారు ఇప్పుడు మీడియా మిత్రులు సోదరులు అందరు చూశారు ఎంత దారుణాది దారుణంగా ఇదైపోయాయో తన బెల్టు తీసుకొని లాఠీ బెల్టు కాళ్ళతో చేతులతో ఇంత దారుణాది దారుణంగా ఎందుకు కొట్టాడో నాకైతే అడిగిన ఒకవేళ గొడవలో సంబంధం ఉండే వ్యక్తులనైనా ఇట కొట్టచ్చా అని అడుగుతున్నాం ఒకవేళ గొడవలో సంబంధం ఉండే ఏ వ్యక్తులకైనా దొరికితే కేసు ఎఫ్ఐఆర్ రాసి పెట్టే అధికారం ఉంది ఇతనికి గొడవ సంబంధం లేదు ఏది సంబంధం లేదు దాన్ని ఆ విధంగా థర్డ్ డిగ్రీ చేసే అధికారం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలేదు నా పేరు రెడ్డి తెలుగుదేశం నాయకు ఈ విషయాన్ని మేము ఎంత దూరమైనా చట్టపరంగా న్యాయపరంగా ఎంతవరకు అయినా ఎంత దూరమైనా అతని మీద చర్యలు తీసుకోవడానికి మేము వెళ్తాము ఎస్పీ గారి దృష్టి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాము దీనిని అయితే వదిలే ప్రసక్తి లేదు అతని చర్యలను ఖండించే దిశగా ఎంత దూరమైనా వెళ్తాం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త